జనరల్గా ఇప్పుడు చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అవుతుంటే కేపాల్కి వెళ్తూ ఉంటారు. దానివల్ల ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేసే
I tell you basic example, ma'am. ఎలా ఉంటుందంటే, కేపాల్కి కేపాల్ అని కానీ, the names change. అంటే అది ఏదైనా కానీ పాత రోజుల్లో పిండి కట్టు అనేవాళ్ళు, అండ్ ఆంధ్ర సైడు పుత్తూరు కట్లు అని ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే న్యాచురల్ క్వాక్ మెథడ్స్. అంటే దానికి సైంటిఫిక్ రీజన్ ఏం లేదు. ఇప్పుడు మీరు దెబ్బ తాకిందని వెళ్తాడు, అతని దగ్గర he is not even a doctor himself. వాళ్ళు ఏం చేస్తారు, వాపు వచ్చింది, కొద్దిగా ఆయిల్ ఏదో వేసి రుద్దేసి ఒక చిన్న కర్ర బద్దలు లాంటివి తీసుకొని బట్ట తీసుకొని చుడతారు. దానివల్ల ఏంటి అంటే నొప్పి వాపు తగ్గుతుంది. అది తగ్గినంత మాత్రాన మొత్తం హీల్ అయిపోయింది అని కాదు. సో చాలామంది అంటే మీరు కూడా వెళ్ళారని చెప్తున్నారు కాబట్టి మైనర్ ఇంజరీస్ అనుకోండి, మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా తగ్గిపోతుంది. కానీ మీరు వెళ్ళడం వల్ల మీరు ఏమనుకుంటారు, అక్కడికి వెళ్ళడం వల్ల ఆయన కట్టుకట్టాడు కాబట్టి అది తగ్గిపోయిందేమో అని అనుకుంటారు. Because it is a minor injury. If it is a major injury, fracture అయ్యి దాన్ని పక్కకి జరిగిపోవడం, డిస్ప్లేస్మెంట్ అంటాం. అలాంటి వాటిల్లో మీరు అన్నట్టు చాలామంది అంటే ఒక 10 to 20% of the fracture cases ఇప్పటికీ ప్రజెంట్గా మా దగ్గరికి వస్తుంటారు. నెగ్లెక్టెడ్ ట్రామా అయిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు చెయ్యి వంకర అయిపోయి వస్తూ ఉంటారు. ఆ వంకర దాన్ని అతను మళ్ళీ మళ్ళీ వెళ్తే, అమ్మ నా దగ్గర ఇది ఇంతే, ఇంకా సెట్ అవ్వదు అని చెప్పినప్పుడు మా దగ్గరికి వస్తుంటాడు. Again, that is neglected. వాళ్ళకి తెలీదు, అది వాళ్ళ తప్పు అని అనలేము. వెళ్ళినప్పుడు చాలామంది ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళగలుగుతున్నారు అండ్ యాక్సెస్ ఉంది. చిన్న చిన్న వాటికి మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా ఏం పెద్ద డిఫరెన్స్ పడదు. బట్ మేజర్ ఫ్రాక్చర్స్కి నా పర్సనల్ అయితే అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఎందుకు అని అంటే ఏదన్నా ఛాన్స్ ఉంటే మనం ఫస్ట్ వన్ వీక్లో సింపుల్గా ఉన్న ఫ్రాక్చర్ని నార్మల్గా సెట్ చేసి కట్టుకట్టడం వల్ల బెటర్గా హీల్ అవుతుంది. లేదు అనుకోండి, అది కొద్దిగా కాంప్లికేట్ అయింది అనుకోండి, లైఫ్ లాంగ్ ఆ కాంప్లికేషన్స్తోని వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకని అంటే వెళ్ళే వాళ్ళని వాళ్ళు తెలిసి కొంతమంది వెళ్తారు, కొంతమంది తెలియక కొంతమంది వెళ్తారు. నా సిన్సియర్ అడ్వైస్ ఏంటి అంటే ఫస్ట్ మీరు ఛాన్స్ ఉంటే నియర్ బై ఎవరైనా, ఎందుకంటే దెబ్బకి orthopedic surgeon is the primary source of doctor. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీ దగ్గరలో ఎవరు రీచబుల్ ఉంటే వాళ్ళు వెళ్ళండి. ఇమ్మీడియట్గా దొరకకపోతే సరే వెళ్ళారు, వెళ్ళినా ఎమర్జెన్సీగా తను ఏదో కట్టేశాడు అదే మానిపోతుంది అని ఉండకండి. నెక్స్ట్ పాసిబుల్ 1-2 డేస్లో ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దగ్గర ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి. That would be my best advice to whoever they are going.